రాహుకాలంలో చేసే దుర్గా పూజకు ఎందుకంత విశిష్టత? ముఖ్యంగా వారంలో ఈ రెండు రోజుల్లో మాత్రమే దుర్గా పూజను చేయడం గల విశేషం ఏంటి? ముఖ్యంగా స్త్రీలు ఈ దుర్గా పూజను రాహుకాలంలో గల చేయడానికి కారణం ఏమిటి? ఎందుకోసం చేయాలని అనుకుంటారు? ఇప్పుడు తెలుసుకుందాం. రాహువుకు శరీరమంతా విషమైతే తోకలో మాత్రం అమృతం ఉంటుందట. మహిళలు మంగళ, శుక్రవారాల్లో దుర్గా పూజ చేస్తుంటారు. దుర్గాదేవిని మంగళ, శుక్రవారాల్లో భక్తి శ్రద్ధలతో పూజించి కోరిన కోర్కెలు నెరవేరాలని సంకల్పించుకుంటారు. యువతులైతే వివాహ ప్రాప్తి కోసం, వివాహితులైతే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కోసం అమ్మవారిని పూజించడం విశ్వాసం. నిమ్మకాయ దీపం అనేది కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార, కుటుంబ, ఆర్థిక బాధలతో సతమతమయ్యే వారికి చక్కని తరుణోపాయం. ఈ నిమ్మకాయ దీపారాధన వలన శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు అనుగ్రహించి ఈతి బాధలను తొలగిస్తుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన దండను పార్వతీదేవికి, గ్రామ దేవతలైన మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మారెమ్మ, పెద్దమ్మ మొదలైన శక్తి దేవ అవతారాలకు మాత్రమే వేస్తారు. గ్రామ దేవతల దేవాలయాల్లో ఈ నిమ్మకాయల దీపం వెలిగించవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మహాలక్ష్మి, సరస్వతి మరియు ఇతర దేవాలయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే ఆ ఇంట సంతోషం ఉండదు. సంసారంలో ఎప్పుడు గొడవలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో నష్టం కలుగుతుంది. భార్యాభర్తలు, పిల్లలు, స్నేహితులు, బంధువుల మధ్య తగాదాలు ఎక్కువ అవుతాయి. పార్వతీ దేవాలయాల్లో నిమ్మకాయలతో చేసిన దీపాలను దేవి వారాలుగా పరిగణించే మంగళవారం, శుక్రవారం రాహుకాల సమయాల్లో మాత్రమే వెలిగించాలి. మంగళవారం రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. శుక్రవారం ఉదయం పది ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపాలకు మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుంది. శుక్రవారం రోజు అమ్మవారికి నిమ్మకాయల దీపాన్ని వెలిగించి పెరుగన్నం లేదా పెసరపప్పు లేదా పానకం లేక మజ్జిగ, పండ్లను దేవికి నైవేద్యంగా పెట్టి తరువాత సుమంగళికి ఇవ్వాలి. కుదిరితే పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్టు ముక్క, చీరలు ఇస్తే అమ్మవారికి చాలా ఇష్టం. తాంబూలం దానం మరియు శక్తికి తగినట్లుగా దక్షిణ ఇచ్చి సుమంగళికి నమస్కారం చెయ్యాలి. ఇలా చేస్తే తలచిన కార్యాలు ఎటువంటి ఆటంకం లేకుండా శుభప్రదంగా త్వరగా నెరవేరుతాయి. నిమ్మకాయల దీపం వెలిగించేటప్పుడు గమనించాల్సిన అంశాలు ఏంటంటే, మచ్చలు లేని వాడిపోని తాజా నిమ్మకాయలను ఆకుపచ్చని రంగుతో ఉన్న వాటినే ఉపయోగించాలి. బహిష్టు సమయంలో నిమ్మకాయల దీపాన్ని వెలిగించకూడదు. ముఖ్యంగా మహిళలు నాలుగవ రోజు తలస్నానం చేసి ఐదవ రోజు స్నానం చేసి నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. మైలతో ఉన్నప్పుడు కూడా నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. ఇంట్లో పండుగ సమయం, పెద్దల తిథి కార్యాలు ఉన్న రోజున నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. పిల్లల పుట్టినరోజు నాడు, పెళ్లి రోజు నాడు నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. అంటే నిమ్మకాయ దీపంతో పాటు ప్రమిద దీపం వెలిగించకూడదు. వేరే ఊరు వెళ్ళినప్పుడు మిత్రులు మరియు బంధువుల ఇంట్లో నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. ఆడపిల్లలు అక్క చెల్లెళ్ళు ఇంటికి లేదా పుట్టింటికి వెళ్ళినప్పుడు నిమ్మకాయల దీపాలను కూడా వెలిగించకూడదు. స్త్రీలు పట్టు చీరను కట్టుకొని అమ్మవారికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే త్వరగా దేవి అనుగ్రహించి కలిగి అన్ని కార్యాలు ఎలాంటి లోపాలు లేకుండా జరిగిపోతాయి. ఎరుపు రంగు చీర కానీ పసుపు రంగు చీర కానీ ధరించి అమ్మవారికి నిమ్మకాయ దీపాన్ని వెలిగించడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. స్త్రీలు మామూలు చీరలు ధరించి నిమ్మకాయల దీపాలను వెలిగిస్తే వారి కార్యాలకు మధ్యమ స్థాయి ఫలితాలే లభిస్తాయి. పొరపాటున కూడా గంజి వేసిన బట్టలను ధరించి పూజలు చెయ్యకూడదు. ఆధునిక వస్త్రధారణతో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే ఫలితం లభించదు. దీపం క్రింద తమలపాకు లేదా ఏదైనా ధాన్యపు గింజలను వేసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చెయ్యాలి.
నిమ్మకాయ దీపం వెలిగించిన తరువాత మైసాక్షి, లోబాన్ లేదా సాంబ్రాణి పొగ ధూపం తప్పక వెయ్యాలి. పూజకు ఎర్రని పూలనే ఉపయోగించాలి. ముఖ్యంగా వారంలోని ఈ రెండు రోజుల్లో దుర్గా పూజ చేయడం ద్వారా మహిళలు కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం. ఇందులో మంగళవారం రాహుకాల పూజకు ప్రత్యేక విశిష్టత ఉంది. రాహుదోషాలు నివృత్తి కావాలంటే మంగళవారం రోజున రాహుకాలంలో దుర్గాదేవిని స్మరిస్తూ పూజ చేయాలని పురోహితులు అంటున్నారు. దుర్గాదేవి శ్రీకృష్ణుడికి సోదరి కావడంతో విష్ణు అవతార తిథులైన అష్టమి, నవమి తిథుల్లోనూ అమ్మవారిని పూజించడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఇంకా అమ్మవారిని అమావాస్య, పౌర్ణమి, మంగళవారం, శుక్రవారం, ఆదివారాలలో పూజించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. రాహుదోషం పోవాలంటే రాహుగ్రహానికి దుర్గాదేవికి ఒక సంబంధం ఉంది. రాహుగ్రహానికి అధిదేవత దుర్గాదేవి. అందుచేత రాహుకాలంలోనే దుర్గా పూజ జరుగుతుంది. ఆదివారం రాహుకాల పూజ విశిష్టమైనది. రాహువుకు శరీరం అంతా విషంతో నిండి ఉంటుంది. కానీ తోకలో మాత్రం అమృతం ఉంటుంది. అందుచేత ఆదివారం సూర్యుడు అస్తమించే సంధ్యాకాలానికి ముందు వచ్చే రాహుకాలంలో ఆయన తోక అమృతంగా మారి ఉంటుంది. అంటే ఆదివారం సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటలలోపు దుర్గాదేవిని పూజించినట్లయితే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని విశ్వాసం. అనారోగ్య సమస్యలు, ఈతి బాధలు, రుణ బాధలు తొలగిపోవాలంటే ఆదివారం సాయంత్రం రాహుకాలంలో దుర్గాదేవికంటూ ప్రత్యేకంగా గల ఆలయంలో ఒక నిమ్మ పండును సగంగా కోసి నిమ్మరసాన్ని పిండేసి నిమ్మ పండును ప్రమిదల్లా తిప్పి అందులో నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపాలు అమ్మవారిని చూసేట్లు వెలిగించాలి. ఈ పూజ చేసేటప్పుడు అమ్మవారికి మల్లె పువ్వులు లేదా పసుపు చామంతులను మాత్రమే సమర్పించాలి.
అర్చన చెయ్యాలనుకుంటే అమ్మవారి పేరు మీద పూజ చేయాలి. దీపం వెలిగించాక అమ్మవారిని మూడుసార్లు ప్రదక్షిణ చేసుకొని నమస్కరించుకోవాలి. దుర్గాస్తుతి చేయాలి. దుర్గా పూజ తరువాత నవగ్రహ ప్రదక్షిణలు చెయ్యకూడదు. ఇంటికొచ్చాక పూజ గదిలో నెయ్యి దీపం వెలిగించి ఐదు అగరవత్తులు, కర్పూరంతో పూజ చెయ్యాలి. ఇలా తొమ్మిది వారాల పాటు దుర్గాదేవిని పూజిస్తే కుజదోషాలు పటాపంచలవుతాయని పండితులు చెబుతున్నారు. ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం శ్రీ మాత్రే నమః.